యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన శ్రేష్టమైన నామంలో మీ అందరికీ శుభాభివందనాలండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకొనటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. మరొకసారిగా మనము ప్రకటన గ్రంథంలో యొక్క 2వ అధ్యాయము 12వ వచనంలో పెర్గములో ఉన్న సంఘమును గురించి తెలుసుకుందాం. ఫెర్గము అనబడినది ఒక పట్టణము. అందుకే ఆ ఉత్తరము రాసేటప్పుడు, ఈ పత్రిక ఈ గ్రంథము రాసేటప్పుడు పెర్గములో అనేటువంటి పదాన్ని తీసేశారు. పెర్గములో అనేటువంటి పదము రాయబడింది. చాలామంది దీన్ని ఈ యొక్క లేఖన భావము సరిగ్గా చదవక ఫెర్గము సంఘమునకు దూత ఇలాగు చెప్పుచున్నాడు, ఇలాగు వ్రాయము, ఫెర్గపు సంఘపు దూతకు ఇలాగు వ్రాయము అని చదువుతుంటారు. అది కాదు. పెర్గములో ఉంది ఏంటిది? పెర్గములో క్రీస్తు సంఘం. బైబిల్లో ఉన్నది ఏంటిది? క్రీస్తు సంఘం. పెర్గములో ఉన్న సంఘపు దూతకు ఇలాగు వ్రాయము అంటే పెర్గములో ఉన్నటువంటి సంఘపు దూత అంటే ఆ సంఘములో ఉన్నటువంటి దైవజనుడికి ఇలాగు వ్రాయము. పెర్గములో దైవజనుడు ఉన్నాడు. ఆ యొక్క పెర్గములో అనే పట్టణంలో ఒక సంఘం ఉన్నది. ఆ సంఘమే క్రీస్తు సంఘం. బైబిల్లోనే మొత్తం కూడా క్రీస్తు సంఘాలు. ఫెర్గం అనేది ఆ సంఘం కాదు, పట్టణం పేరు. అందుకే పెర్గములో ఉన్న సంఘపు దూతకు ఇలాగు వ్రాయము అంటే పెర్గములో ఉన్నటువంటి దైవజనుడికి ఇలాగు వ్రాయము అంటే దేవుడు వ్రాయించినటువంటి ఈ గ్రంథము ఆ దైవజనుడి పేరు వ్రాయబడలేదు. పెర్గములో ఉన్నటువంటి ఆ సంఘంలో ఉన్నటువంటి దైవజనుడికి ఇలాగు వ్రాయము. ఏమని రాయాలి? రాశారంటే, వాడి అయిన రెండంచుల గల ఖడ్గము గలవాడు చెప్పు సంగతులు ఏవనగా, వాడి అయిన రెండంచులు గల ఖడ్గము గలవాడు చెప్పు సంగతులు ఏవనగా అంటే ఇప్పుడు మనం చూస్తున్నాం, అది హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలో వాడి అయిన రెండంచులు గల ఖడ్గము ఏంటిది? ఖడ్గము గలవాడు అంటే ప్రభువు చెప్పేటువంటి మాటలు ఇది. యోహాను రాసినప్పటికి కూడా ప్రభువు మీకు ఇలాగు చెప్పుచున్నాడయ్యా, ఇలాగు మాట్లాడుతున్నాడు మీ గురించి అని చెప్పుచూ, సాతాను సింహాసనమున్న స్థలములో నీవు కాపురమున్నావని నేను ఎరుగుదును, మరియు సాతాను కాపురమున్న ఆ స్థలములో నా యందు విశ్వాసయుండి నన్ను గూర్చి సాక్షి అయిన అంతిపయను వాడు మీ మధ్యను చంపబడిన దినములలో నీవు నా నామమును గట్టిగా చేపట్టి నా యందలి విశ్వాసమును విసర్జింపలేదని నేను ఎరుగుదును. చూసారా?
సాతాను సింహాసనమున్న స్థలంలో నీవు కాపురం ఉన్నావని నేను ఎరుగుదును. ఉదాహరణకు ఈ మాటకి మనము ఆలోచన చేస్తే, సాతాను సింహాసనం ఉన్నటువంటి స్థలము ఒక ఫెర్గమనబడినటువంటి పట్టణంలోనే సాతానుకు సింహాసనం ఉందా? అంటే సాతానుకు స్థలము ఎక్కడ ఉంది అంటే దాని అర్థము సాతాను యొక్క ప్రభావము, అపవాది యొక్క ప్రభావము నీ మీద ఇలాగున్నదని దాని భావము. పడద్రోయబడినటువంటి ఆ యొక్క దూతల సమూహము అన్ని చోట్ల ఉన్నది, ప్రపంచమంతా ఉన్నది. అది ఈ దేశంలో లేదు, ఈ రాష్ట్రంలో లేదు, లేకుంటే తమిళనాడులో ఎక్కువ ఉంది, ఆంధ్రాలో తక్కువ ఉంది, అమెరికాలో ఎక్కువ ఉంది, లేకుంటే ఇండియాలో తక్కువ ఉంది, జపాన్లో తక్కువ ఉంది అనేది కాదు. అది పడద్రోయబడినటువంటి దురాత్మల సమూహం, అది బూదిగంతముల వరకు ఉన్నది అది. అయితే ఇక్కడ సాతాను సింహాసనం ఉన్న స్థలములో నీవు కాపురం ఉన్నావని నేను ఎరుగుతునంటే, అంటే అక్కడ సాతాను అనబడినటువంటి అపవాది ఇక్కడ బలముగా బలముగా పని చేయుచున్నాడని అర్థం. ఉదాహరణకు నేను వచ్చి అక్కడే కూర్చొని ఏదైనా ఒక వ్యక్తి ఒక వ్యక్తితో పని చేయించుకోవాలి, నేను వచ్చి అక్కడే కూర్చొని పని చేయించుకుంటాను అంటే అర్థం ఏంటి? అంటే అతని పైన నువ్వు ఫోర్స్ చేసినట్టు, బలవంతము చేసినట్లు. అయితే నా యందు విశ్వాసి అయి ఉండి నన్ను గూర్చి సాక్షి అయి అంతియోపయను అనువాడు మీ మధ్య నుండి చంపబడినప్పటికి కూడా ఆ దినములలో నీవు నా నామమును గట్టిగా చేపట్టి నా యందలి విశ్వాసమందు విసర్జింపలేదని. అయితే వాళ్ళు విశ్వాసమందు మళ్ళీ అంతిపయను అనబడినటువంటి వ్యక్తిని చంపినప్పటికి కూడా ఆ వ్యక్తి ఎవరు? ప్రభువునందు విశ్వాసం ఉంచినటువంటి వ్యక్తి. ఈ వ్యక్తిని చంపినప్పటికి కూడా వారు విశ్వాసము నుండి తొలగిపోలేదు. అంటే వారు విశ్వాసమును వదిలిపెట్టలేదు. మీరు విశ్వాసమును గట్టిగా చేపట్టుకున్నారు. అయినను మీలో విశ్వాసము గట్టిగా ఉన్నది, అయినను మీ మీద నేను ఒక తప్పిదము మోపవలసి ఉన్నది. ఏంటి ఆ తప్పిదము అంటే, అవేవనగా విగ్రహములకు బలిచ్చిన వాటిని తినునట్లును జారత్వము చేయునట్లును ఇజ్రాయేలీలకు ఉరియడ్డుమని బాలాకునకు నేర్పిన బిలాము అను బోధను అనుసరించువారు నీలో ఉన్నారు. ఆ సంఘములో ఎలాంటి వాళ్ళు ఉన్నారంటే, బాలాకునకు బిలాము నేర్పినటువంటి బోధను అనుసరించువారు. అంటే అనుసరించు వాళ్ళంటే అవి చేసేటువంటి వాళ్ళు, ఆ కార్యాలు చేసేటువంటి వాళ్ళు, జారత్వము చేసేటువంటి వాళ్ళు, విగ్రహారాధన చేసేటువంటి వారు. వాళ్ళు ఈ పెర్గము అనబడినటువంటి సంఘములో కొంతమంది ఉన్నారు. అలా అనుసరించువారు నీలో ఉన్నారు. అందుకే ఈ పెర్గములో ఉన్నటువంటి దైవజనుడికి ఇలా చెప్పుచున్నాడు, నీ విశ్వాసము గట్టిదే. అంతిపయనబడినటువంటి వ్యక్తిని చంపినప్పటికి కూడా నీ యొక్క పెర్గములో ఉన్నటువంటి సంఘము వారి యొక్క విశ్వాసము నుండి చెదిరిపోకుండా గట్టిగా పట్టుకొని ఉన్నారు. అయితే మీలో కొంతమంది ఎలా ఉన్నారంటే విగ్రహములకు విగ్రహారాధన, విగ్రహములకు బలిచ్చు వాటిని తినునట్లును, జారత్వము చేయునట్లును, మళ్ళీ బిలామును బాలాకునకు నేర్పిన బిలామును అనుసరించువారు, ఇటువంటి బోధ కలిగిన వారు మీలో ఉన్నారు అని చెప్పుచున్నాడు. అంతేకాకుండా అటువలే నికోలోయతు బోధను అనుసరించువారు కూడా నీలో ఉన్నారు. కావున మారు మనసు పొందుము అంటున్నాడు అండి. ఏమంటున్నాడో తెలుసా దేవుడు? దేవుడు ప్రేమామయుడు. నువ్వు వ్యభిచారము చేస్తున్నప్పటికీ, జారత్వము చేస్తున్నప్పటికీ, అబద్ధపు బోధలో పడిపోయినప్పటికీ నీవు మారు మనసు పొందము. యాకోబు రాసినటువంటి పత్రికలో చివర్లో, ఒకడు ఎవడైనా సత్యములో నుండి తొలగిపోయిన ఎడల, వారిని మరలా సత్యం వైపు మరణించిన ఎడల అతని యొక్క పాపములను నీవు కప్పిపెట్టిన వాడివై ఉంటావు. ఒక వ్యక్తి సత్యము తెలుసుకొని మళ్ళీ సత్యములో నుంచి మళ్ళా తప్పిపోయాడు, మళ్ళా విగ్రహాలకు అర్పించిన తినటము, జారత్వం చేయటం ఇవన్నీ చేస్తున్నాడు. మొదట అతను సత్యంలో ఉన్నాడు. అయితే మరలా అతన్ని మనము సత్యం వైపు మళ్ళించిన ఎడల అనేక పాపములు కప్పిపెట్టిన వారమై వారికి మరలా ఒక నూతన జన్మను ఇచ్చినటువంటి వాళ్ళమై ఉంటాము. అంటే తప్పిపోయినటువంటి వారిని మనము రక్షించిన వారిమవుతుంటాం. అందుకే తప్పిపోయిన కుమారుని ఉపమానం కూడా చెప్పాడు. అందుకని ఏమంటున్నాడంటే దేవుడు ప్రేమ కలిగినటువంటి ఆయన కాబట్టి, కావున మారు మనసు పొందుము, లేని ఎడల నేను నీ యొద్దకు త్వరగా వచ్చి నా నోట నుండి వచ్చు ఖడ్గము చేత వీరితో యుద్ధము చేసేదను. చూసారా? అంటే దేవుడు ఏమంటున్నాడు ఇక్కడ? త్వరగా వచ్చి నా నోటు నుండి వచ్చు ఖడ్గము చేత. అంటే అర్థమైందంటే నువ్వు మారు మనసు పొందు, నా నోటి నుండి వచ్చే ఖడ్గము అంటే నేను నిన్ను నా యొక్క మాటల చేత యుద్ధము చేస్తాను, నా నోట నుండి వచ్చే ఖడ్గము చేత వీరితో యుద్ధము చేసేదను. దేవుని యొక్క ఖడ్గము ఆయన నోటిలో నుంచి వచ్చేటువంటి మాటలు, అవి ఖడ్గము కంటే బలమైనవి, వాటితోటి మీతో యుద్ధము చేస్తానని మళ్ళీ దేవుడు మళ్ళీ ఈ యొక్క పెర్గములో ఉన్నటువంటి క్రీస్తు సంఘానికి ఆ యొక్క దూత అనబడిన దైవజనుడికి ఈ యొక్క ఉత్తరము రాయుచున్నాడు.
సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. జయించువానికి మరుగై ఉన్న మన్నాను భుజింపనిత్తును, మరియు అతనికి తెల్లని రాతినిత్తును, ఆ రాతి మీద చెక్కబడిన యొక్క కొత్త పేరు ఉండును. పొందిన వానికే కానీ అది మరి ఎవనికి తెలియదు. ఇక్కడ మనము చూసినట్లయితే మన్నాను భుజింపనిత్తును, జయించువానికి మరుగై ఉన్న మన్నాను, ఈ మరుగై ఉన్న మన్నాను భుజింపనిత్తును అంటున్నాడు. అంతేకాకుండా మరియు అతనికి తెల్లని రాతినిత్తును, ఆ రాతి మీద చెక్కబడిన యొక్క క్రొత్త పేరు ఉండును. తెల్లని రాతినిస్తానంటే అది అక్షర సంబంధమైనటువంటి రాయి కాదు. ఉదాహరణకి మనం కొరింథీయులకు రాసిన రెండో పత్రికలో రాతి పలకలు సిరతో అని చెప్పబడినప్పటికీ హృదయముల మీద వ్రాయబడిన పత్రిక మీరై ఉన్నాడు. ఇక్కడ రాతి పలక అంటే మరలా నేను మీకు పరిశుద్ధతనిస్తాను. దాని అర్థమేంటి? కావున మారు మనసు పొందుము, మారు మనసు పొందుము, లేని యెడల నేను నీ యొద్దకు త్వరగా వచ్చి నా నోటి నుండి వచ్చు ఖడ్గము చేత వీరితో యుద్ధము చేస్తాను. యుద్ధము చేసిన సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. జయించువాడికి మరుగైన మన్నాను భుజింపనిత్తును, మరియు అతనికి తెల్లని రాతినిత్తును, ఆ రాతి మీద చెక్కబడిన యొక్క కొత్త పేరు. రాతిని అంటే వారికి తెల్లని రాతిని అంటే వారికి పరిశుద్ధతను అనుగ్రహిస్తాను. మారు మనసు పొందితే నీకు ఆ పరిశుద్ధతను నీకు అనుగ్రహిస్తాను, చెక్కబడిన ఒక కొత్త పేరుండునని చెప్పుచున్నాడు. అందుకని ఈ పెర్గములో ఉన్నటువంటి సంఘములో ఉన్నటువంటి వాళ్ళు ఏంటంటే మొదట మంచి విశ్వాసులు, కానీ వారిలో కొంతమంది బిలాముకును బాలాకు నేర్పిన బిలాము బోధ అనుసరించుచు విగ్రహాలకు బలి అర్పించినవి తినుచు అలాగే జారత్వము చేసేటువంటి వారిని దేవుడు ఏం చెబుతున్నా అంటే, నువ్వు మారు మనసు పొందుము, లేదంటే నా నోటి నుంచి వచ్చే ఖడ్గము చేత మిమ్మల్ని యుద్ధము చేస్తానని ఈ యొక్క పెర్గములో ఉన్నటువంటి సంఘానికి చెప్పుచున్నాడు. ఆ పెర్గములో ఉన్నటువంటి దైవజనుడికి చెప్పుచున్నాడు. ఈ పెర్గములో ఉన్నటువంటి వ్యక్తులను నీవు సరిచేయుము అని అర్థం. సరిచేయుము అని అర్థం అనమాట. పెర్గములో ఉన్న సంఘపు దూతకు అంటే పెర్గములో ఉన్నటువంటి ఆ దైవజనుడికి ఇలాగు వ్రాయుచున్నాడని దీని యొక్క భావం. సహోదరులారా, Satya Vakyamu తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ శుభాభివందనములు.